హాయ్! హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు వచ్చేసి శుక్రవారం కదా! ఈరోజు వచ్చేసి శుక్రవారం పూజ చేసుకోవాలని చెప్పేసి కలచం పెట్టుకోవాలా, లేట్ అయిపోతుందని చెప్పేసి పటాలన్నీ కడగాలని చెప్పేసి అన్నీ తీసి కింద పెట్టేశాను. ఫస్ట్ వచ్చేసి పటాలన్నీ కింద పెట్టేసి ఇంకా పూజ సామాగ్రి అంతా నీట్‌గా కడిగేసుకొనేసి ఇంకా పొడి బట్ట తీసుకొనేసి తుడుస్తున్నాను అనమాట. ప్రతి పూజా సామాగ్రిని ఇలాగే తుడుచుకోవాలి. తుడుచుకున్నామంటే చిన్న చిన్నవి నీటి మరకలు అనేటివి ఉంటాయి కదా! ఆ మరకలు పడుకోకుండా ఉంటాయి అన్నమాట. వెంటనే పొడి బట్టతో తుడుచుకుంటే. ఇవి నైట్ అయినా కడిగేసేసి పక్కన పెట్టుకున్నామంటే వారం రోజులైనా ఉంటాయి. పొడి బట్టతో తుడిచి పెట్టుకుంటే ఇబ్బంది ఏముండదు. తెల్లగానే ఉంటాయి అన్నమాట. మరకలు గిరకలు ఏం కావన్నమాట. ఇంకా అలాగే ప్రతిదానికి ఇంక నేను ఇలాగ తుడుచుకునేసి ఇంక అన్నీ పూదించుకుంటా వస్తాను అవన్నీ. ఇంక ఇవి అయిపోయిన వెంటనే ఇంకా పటాలు తుడుచుకోవాలి. మన చంద్రగ్రహణం అయిపోయింది కదా! నేనైతే తుడచలేదని చెప్పేసి ఇప్పుడు ఇంకా పటాలు తుడుచుకుందాం అని చెప్పేసి కూర్చొని ఇంకా నిమ్మలంగా అన్నీ కింద పెట్టుకున్నాను అనమాట. మాటి మాటికి లేకోకుండా ఇంకా నీట్‌గా కింద కూర్చొనేసి తుడుచుకుంటా ఉంటాను. ముందు పటాలన్నీ నీట్‌గా తుడిచేస్తాననమాట. నిండుకుండ నీళ్ళు తీసుకోవడమా, లేదంటే కనుక ట్యాంకీలో నీళ్ళు ఉంటాయి కదా! ఇంకా అవి అప్పటికప్పుడు పట్టుకొని తుడుచుకోవడమా ఏదో ఒకటి అవి చేస్తాననమాట. కొందరు ఏంటంటే నిండుకుండ నీళ్ళే తీసుకొని తుడుచుకుంటారు. కొంచెం నేను కూడా అలాగే పద్ధతులు పెద్దలు ఎట్ట పాటిస్తారో అలాగే పాటిస్తూ వస్తాను. ఇంకా ప్రతి పటం అన్నీ నీట్‌గా తుడిచి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంక బొట్లు పెడతా వస్తున్నాను అనమాట. మాకు విలువెల్పుల దేవుడు పెంచల లక్ష్మీ నరసింహస్వామి అనమాట. మాకు ముఖ్యం ఏంటంటే శనివారం, సోమవారం. కాకపోతే శుక్రవారం వచ్చేసి నేను కలశం పెట్టుకుంటాను కాబట్టి ఇంకా 3 రోజులు పెట్టుకున్నాము. ఇంకా మిగతా రోజుల్లో అయితే కనుక మా ఆయనకి 3 రోజులు చాలా ఇష్టం అనమాట. సోమవారం, శనివారం ఇష్టం. నాకు శుక్రవారం, అంతే తేడా. ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.